తీవ్ర వాయుగుండం, ఈ జిల్లాలకు కుండపోత వర్షగండం, స్కూళ్లకు సెలవులు. తెలుగు రాష్ట్రాల్లో నల్లని మేఘాలు కమ్ముకుంటున్నాయి. గత రెండు రోజులుగా వాతావరణం ఇలాగే ఉంటుంది. కొన్ని జిల్లాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా మారడంతో మిగతా జిల్లాలకు కూడా ఈ వర్షాలు పాకుతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇలా వర్షాకాలం ముగిసినా ఏ ఆగస్టు సెప్టెంబరులోనో కురిసినట్లు కుండపోత వానలు తప్పవని హెచ్చరిస్తోంది వాతావరణ శాఖ. భారీ వర్షాల నేపథ్యంలో అక్టోబర్ ఇరవై రెండు Andhra Pradesh లోని కొన్ని జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులిచ్చారు. గురువారం అనగా అక్టోబర్ ఇరవై మూడు వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉండటంతో ఈ సెలవులు కొనసాగే అవకాశాలున్నాయి. భారీ నుంచి అతి భారీ వర్ష సూచనలున్న మరికొన్ని జిల్లాల్లోనూ విద్యార్థుల పేరెంట్స్ నుండి సెలవుల డిమాండ్ వినిపిస్తోంది. మరి ప్రభుత్వాలు, విద్యాశాఖ అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. బుధవారం చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించింది ప్రభుత్వం. ఇక ప్రకాశం, తిరుపతి జిల్లాల్లోనూ స్థానిక పరిస్థితులను బట్టి విద్యాశాఖ అధికారులు సెలవులపై నిర్ణయం తీసుకుంటున్నారు. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ వరద పరిస్థితులు ఏర్పడే ప్రాంతాల్లో ముందు జాగ్రత్త చర్యలు సెలవులిస్తున్నారు. నదులు, వాగులు, వంకలు వరద నీటితో ప్రమాదకరంగా ప్రవహిస్తుండటంతో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమవుతోంది. అల్పపీడనం బలపడుతూ వాయుగుండం. ఉపరితల ఆవర్తన ప్రభావంతో బంగాళాఖాతంలో ఇప్పటికే అల్పపీడనం ఏర్పడింది. ఇది మరింత బలపడి వాయుగుండంగా రూపాంతరం చెందుతోంది. ఇది ముందుకు కదులుతూ ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాల వైపు ఇది కదులుతోందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. వాయుగుండం ప్రభావంతో Andhra Pradesh లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని APSDMA వెల్లడించింది. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల కుండపోత వానలు కురుస్తాయని హెచ్చరిస్తోంది. అలాగే దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుండి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. అల్పపీడనం ప్రభావంతోనే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక వాయుగుండం, తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఇంకా ఏ స్థాయిలో వర్షాలు కురుస్తాయోనని ప్రజలు భయపడిపోతున్నారు. గురువారం అనగా అక్టోబర్ ఇరవై మూడున బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ ప్రకటించింది. కాబట్టి ఈ జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులుండే అవకాశాలున్నాయి. జిల్లాలో పరిస్థితిని బట్టి కలెక్టర్లు, విద్యాశాఖ అధికారులు సెలవులపై నిర్ణయం తీసుకుంటారు.
భారీ వర్ష సూచనలతో సర్కార్ హై అలర్ట్. బంగాళాఖాతంలో ఏర్పడే వాయుగుండం ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో కూటమి ప్రభుత్వం హై అలర్ట్ అయింది. ఇప్పటికే కురుస్తున్న భారీ వర్షాలు, ఇకపై కురిసే అతి భారీ వర్షాల నేపథ్యంలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటోంది. దక్షిణ కోస్తా, రాయలసీమలో అతి భారీ వర్షాల నేపథ్యంలో APSDMA అధికారులతో హోంమంత్రి అనిత సమీక్షా సమావేశం నిర్వహించారు. సహాయక చర్యలను ముమ్మరం చేయాలని సూచించారు. వర్షాలకు తోడు బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది కాబట్టి అత్యవసరమైతేనే తప్ప ప్రజలు ప్రయాణాలు చేయరాదని సూచిస్తోంది విపత్తు నిర్వహణ సంస్థ. సహాయక చర్యలకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, పోలీసు, ఫైరు సిబ్బంది సిద్ధంగా ఉండాలని హోంమంత్రి అనిత ఆదేశించారు. భారీ వర్ష సూచనలున్న జిల్లాల్లో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అలర్ట్గా ఉండాలని సూచించారు. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని హోంమంత్రి ఆదేశించారు. భారీ వర్షాల వల్ల ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చూడాలని APSDMA అధికారులకు హోంమంత్రి అనిత సూచించారు. వాతావరణ పరిస్థితులపై ప్రజలకు ఎప్పటికప్పుడు హెచ్చరికల మెసేజ్లు పంపాలని ఆదేశించారు. సహాయం కోసం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే టోల్ ఫ్రీ నంబర్లు ఒకటి ఒకటి రెండు, ఒకటి సున్నా ఏడు సున్నా లేదా ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు సున్నా ఒకటి సున్నా ఒకటిని సంప్రదించాలని ప్రజలకు సూచించారు. వర్ష సమయంలో సురక్షితమైన భవనాల్లో ఉండాలని హోంమంత్రి సూచించారు. ఈ జాగ్రత్తలు పాటించాలి. నెంబర్ వన్, భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు, పిడుగులు పడే అవకాశం ఉంటుంది. అందుకే వర్షం కురిసే సమయంలో ఎవరూ చెట్ల కింద తలదాచుకోరాదు. ముఖ్యంగా పొలం పనులు చేసే రైతులు, కూలీలు జాగ్రత్తగా ఉండాలి. నెంబర్ టూ, ఈదురుగాలులతో కూడిన వర్షాలతో పెద్ద పెద్ద హోర్డింగ్ స్తంభాలు కూలిపోయి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది. అలాగే చెట్లు కూడా విరిగి పడవచ్చు. కాబట్టి వర్ష సమయంలో ప్రయాణం అంత శ్రేయస్కరం కాదు. నెంబర్ త్రీ, భారీ వర్షాలతో వరదలు సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి నదులు, చెరువుల సమీపంలో నివాసం ఉండేవారు, లోతట్టు ప్రాంతాల ప్రజలు ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. నెంబర్ ఫోర్, వాగులు, వంకలు పొంగిపొర్లి వంతెనలపైకి, రోడ్లపైకి నీరు చేరవచ్చు. ఇలా ప్రమాదకరంగా ప్రవహించే నీటి ప్రవాహాలను దాటే ప్రయత్నం అస్సలు చేయరాదు. నెంబర్ ఫైవ్, వరదలు సంభవిస్తే వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్లి తలదాచుకోవాలి. ప్రభుత్వం కూడా వరద ప్రభావిత ప్రజల కోసం పునరావాస ఏర్పాట్లు చేస్తోంది. తెలంగాణలో కూడా భారీ వర్షాలు. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయి. వాయుగుండం ప్రభావంతో ఇవి మరింత పెరిగే అవకాశాలున్నాయని హైదరాబాదు వాతావరణ కేంద్రం హెచ్చరిస్తోంది. రేపు అనగా అక్టోబర్ ఇరవై మూడు తెలంగాణలో భారీ వర్షాలుంటాయని, ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలుంటాయని హెచ్చరిస్తోంది. ఇలా భారీ వర్షాలు కురిసే జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులుండే అవకాశాలున్నాయి. ఆయా జిల్లాల కలెక్టర్లు సెలవులపై నిర్ణయం తీసుకొని ముందుగానే ప్రకటిస్తారు. ఇక హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్తో పాటు సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని ప్రకటించింది వాతావరణ శాఖ. మిగతా జిల్లాల్లోనూ మేఘాలతో ఆకాశం కమ్మేసి ఉంటుందని, వాతావరణం చల్లబడి అక్కడక్కడ చిరుజల్లులు కురిసే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. వర్షాలు కురిసే అవకాశం ఉన్న జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది.